హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా హ్యాపీ సంక్రాంతి. మనం ఎట్టకేలకు మరి సంక్రాంతి రోజుకైతే మనం ఊడిపైతే కంప్లీట్ చేసాము. ఊడిపంటే ఏమైనా పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు అనుకోకండి. అర ఎకరం ఊడడానికి నా తల ఇంటికలు ఊడిపోయినాయి ఫ్రెండ్స్. అర ఎకరం అర ఎకరం చేను ఊడడానికి నా తల ఇంటికలు ఊడిపోయినాయి. యాక్చువల్గా మీకు చెప్పాను కదా, మా బాబాయ్ వాళ్ళు చేసుకుంటున్నారు ఇది. మా బాబాయ్ దాడ ఊడలేక నన్ను నువ్వు చేయరా అన్నాడు. సర్లే బాబాయ్, నేను ఖాళీగా ఉంటాను కదా. మా బాబాయ్ యాక్చువల్గా అయితే ఆ కొట్లకి వెళ్తాడు ఫ్రెండ్స్. నువ్వు చేయరా ఖాళీగా ఉంటావు కదా అన్నాడు. అందుకు నేను సరే బాబాయ్ అన్నాను. చూడండి, ఎకరం ఓడ అర ఎకరం ఓడడానికి ఫ్రెండ్స్ చూడండి, మనం మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అయితే ఏమైందంటే మనం నీళ్ళు ఒకరైతే ఇవ్వాలి, ట్రాక్టర్ ఒక అతనిది, ఆకైతే ఒక చౌదరి గారు అని సుధాకర్ గారు అని ఇచ్చాడు, ఆయన బాగానే ఇచ్చాడు. కాకపోతే మనకి లేట్గా దొరికింది నారు. అదే మనకి ఇదిగో చూడండి, ఈ పక్కది ఊడ్చినప్పుడైతే మనకి ఈ చేను ఊడ్చినప్పుడైతే మనకి నారు దొరికితే, ఇది బెంగాలీ వర్కర్స్ ఊడ్చారు. వాళ్ళు ఊడ్చినప్పుడే మనం పీకేమని రెండు వేలు ఇస్తే ఎరకరం ఊడ్చేసేవాళ్ళు. కాకపోతే మనకి ఈ చేను ఊడ్చినప్పుడు మనకి బెంగాలీ వర్కర్ దొరకలేదు. దొరక్క మనకు ఆకు దొరక్క మనకు బెంగాలీ వర్కర్ని మనం విడిచిపెట్టేసాము, వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత అరెకరానికి రమ్మంటే రారు వాళ్ళ. అలాగనే ఏం చేసామంటే నేను ఆకు తీయించి ప్రత్యేకంగా మళ్ళీ ప్రత్యేకంగా ఆకు తీయించి, నాకైతే పెద్దగా ఆకు తీయడం రాదు. ఇక్కడ పక్కనే వెంకటేష్ అని ఒక తాత ఉంటాడు, ఆ తాతని పీకమన్నాను. పీకమంటే ఆ తాత పీకుతూ మరటిన తర్వాత మళ్ళీ చూడండి ఇన్ని ఆటంకాలు, పీకుతూ మరటిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న విషయం అయితే మళ్ళీ ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. నేను ఆ రోజు భద్రాచలం కొబ్బరికాయలు వేసుకెళ్ళాను. అయితే నేను అక్కడ నుంచి ఫాలోఅప్ చేశాను, తాత పీకుతున్నాడు లేదని చౌదరి గారు ఆయన ఆయన ఫోన్ చేశాను. మాయగారు అంటాను నేను, మాయగారు మీ చేలు వెంకటేష్ నారు పీకమన్నాను, రేపు పొద్దున్న నేను కూలీలను పెట్టి మరి బాడ ఊడిపించాలి, పీకుతున్నాడు లేదని అంటే, ఆ మాయగారు నేను అయితే పొలం వెళ్ళలేదు ఈరోజు, నేను కొంచెం టైట్గా ఉండి ఇంటికాడే ఉన్నాను అన్నాడు. సర్లే అయితే మనోడు వెంకటేష్ తాతనే పీకొచ్చావు మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు అని చెప్తాడేమో పీకాను అని అంటాడేమో అనుకున్నాను. కాకపోతే అతను ఏదో చిన్న గొడవ వలన అక్కడికి హాస్పిటల్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళాడంట. ఇక అది కాదు పని, తీరా వచ్చిన తర్వాత చూస్తే నేను పన్నెండు గంటలకు వచ్చాను భద్రాచలం వెళ్ళి. తీరా వచ్చా చూస్తే పీకలేదని తెలిసింది. అప్పుడు నెక్స్ట్ మార్నింగ్ మా బాబాయ్ ఇంటి దగ్గర ఉంటే మా బాబాయ్ని తీసుకొచ్చాను నేను. బాబాయ్ రా కొంచెం ఆకు పీకేద్దాము, నేను భద్రాచలం వెళ్ళే ముందు రోజు ఆడాలకి చెప్పాను, రేపు పొద్దున్న ఎల్లుండి అయితే మనం రేపు పొద్దున్న భద్రాచలం వెళ్తాను, ఖాళీ ఉండదు, రేపు పొద్దున్న ఆకు పీకుతాను, ఎల్లుండి మార్నింగ్ గుడి చేద్దామని చెప్పాను నేను. ఆ లైన్లో ఉన్నారు.
తీరా నేను భద్రాచలం వెళ్ళే రోజునైతే ఆకు పీకలేదు. నేను తెల్లారేక మా బాబాయిని రమ్మని ఆకు పీకి, ఇంతకే అర ఎకరానికి పది పోగులే ఫ్రెండ్స్, పది పోగులు తొమ్మిది పోగులు. మా బాబాయిని రమ్మని నేను వచ్చేసాను. వచ్చి బండి ఒకటి లేదు, నరేంద్ర వేసుకెళ్ళాడు హాస్పిటల్ దగ్గరికి రమ్మని నేను పీకు మొదలెట్టాను. వాటర్ లేవు దాంట్లో, కరెంట్ ఎనిమిది గంటలకు వస్తుంది. మోటార్ వేసి చేలు వంగుంటే నీళ్ళు లేవు, అంతట్లో కరెంట్ వచ్చింది. పైమాడలో కూడా నీళ్ళు లేవు. అప్పుడు ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి ఆ మడి పడ్డానికి దాదాపు కరెంట్ వచ్చిన తర్వాత పదింటికి కానీ పట్టలేదు ఫ్రెండ్స్ అది. అలాగే జాగి పీకుతున్నాము. ఎలాగైతే కరెంట్ వచ్చిన ఒక గంటకైతే పది పోగులు కంప్లీట్ చేసాము. అది పీకింది నేను తీసుకొచ్చాను ఇక్కడికి తీసుకొచ్చాను. అప్పుడు మళ్ళీ కూలీని ఆకు చేశాను ఫ్రెండ్స్. కూలీలకు ఫోన్ చేశాను. వసంత్ అని ఒక ఉంటాడు బాయ్, అతను ఫోన్ చేస్తే మమ్మీ వాడు ఎక్కడ ఉన్నారు అంటే పలానా చోటకి వెళ్ళారు అన్నాడు. అయితే అలా మమ్మీ వాడు వస్తుంది ఒకటే నాకు ఫోన్ చెయ్యి, పొలం వచ్చేయమని నాకు పీకేసి చేలు వేసేసానని చెప్పాను. మనోడు వసంత్ ఒక మోపు రెండు మోపులు మోసి ఇక్కడ వేసేపాటికి వసంత్ ఫోన్ చేశాడు. మాయ అంటాడు నన్ను, మాయ అమ్మడు వచ్చారు రమ్మంటావని. అప్పుడు నేను రమ్మని అర్జెంటుగా వచ్చేయండి, ఊడి చేద్దాం, ఆకు పీకుతం అయిపోయింది, మొత్తం అయిపోయింది, ఏడాతం కూడా అయిపోయింది అని చెప్తుంటే, కాకపోతే రాజు కొంచెం గిచ్చుకెళ్ళి కానీ రా, మేము నలుగురు ఉన్నాము, బండి వేసి రామన్నారు. కాకపోతే బాప నేను బాప అంట నేను బండి లేదు బాప, బండి అయితే ఏలూరు వెళ్ళింది, నరేంద్ర హాస్పిటల్లో ఉన్నాడు, నేనే సైకిల్ వేసుకొచ్చాను, మా బాబాయ్ని కూడా ఆకు తీసాక నడిపించుకుని తీసుకొచ్చాను అంటే సర్లే వచ్చేస్తాను అంది. వచ్చారు. అతను ఒకటి ఆడ ఊడ్చారు ఫ్రెండ్స్. బాగానే ఉంది, ఆకు కూడా బాగానే వచ్చింది, నీట్గా కట్టాము. ఇద్దరు మనుషులు పది పోగులు పీకాము తాతీగా. నాకైతే పెద్ద నేను మూడు పోగులు పీకాను, కనమాయి ఏడు పోగులు మా నాన్న పీకాడు మా బాబాయ్. ఇది ఫ్రెండ్స్ ఈ మూంతాడు ఎట్టాలి ఇప్పుడు చూడండి మీకు బ్యాక్ కెమెరా.
అయిపోయింది అయితే గంటన్నర అయిపోయింది, అదే అలాగ అయిపోద్ది. గట్లు బోడు గట్లు ఉంటాయి, అడ్డగట్లు లేకపోతే దానికి
నేను గొట్లే ఉంటాయి.
గట్లు బోడు ఉడకాల్సి మనకి. అయ్యో పాపం ఇంటికాడ మనం తీసుకొస్తే నేను రానని తిప్పి వెళ్ళిపోతావా?
చతుర్థి వద్దంట.
మరి అదే మరి మరే ఎవరు లేరేమో.
సునీత లేదులే, మా అమ్మ ఉండింది రాత్రి. నేను భద్రాచలం వెళ్ళి పన్నెండు అయింది వచ్చేపాటికి, తినలే.
వెళ్ళు, పాడైపోతుంది.
పొద్దున్న తిన్నావా?
మరే వెళ్తావు ఏలూరు వెళ్తావు పండక్కి?
ఏలూరా వెళ్తాను రేపు ఎల్లుండ.
రేపు వెళ్తాడు, ఊరికి అయిపోయిందిగా.
అలా నాన్న అక్కడే ఉన్నాడుగా.
దీని తడు పెట్టాలి నీళ్ళు అడిగి.
రేపు ఎత్తే తడి.
అబ్బో దడొచ్చేస్తుంది, మీరేం వచ్చేసింది అమ్మ అంటుంది. దాదా అమ్మ మళ్ళీ.
తెచ్చేస్తున్నాడు అన్న. ఇదిగో బంగారు అలాగే. ఏం ఆలస్యం గుంటున్నాను నాకు అది ఎంత కొంచెం దొరికిందే రోడ్డు పక్కన కదా అంట దీన్ని. కుమారనా మళ్ళీ ఇంకా మంచి మన మూల మూడు మూల పట్టిన అంతే.
ఆ. చేస్తున్నావమ్మా నీవు?
బాగా తక్కమని ఎప్పుడు ముందు దాటేవాడు మనం మట్టి ఉరుక్కోవడమే, ముందుకు వెళ్ళకూడదు. అది ఉరుకు చెయ్యాలి పక్కన పక్కన.
ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మనం ఊడ్చాం కదా, దీనికి మూంతాడు పెట్టాలి ఫ్రెండ్స్. మూంతాడు పెట్టాలి. నీళ్ళైతే వేరే వాళ్ళకి వెళ్తున్నాయి, అటు పైకి వెళ్తున్నాయి. రేపు మార్నింగ్ అయినా, ఇవాళ మార్నింగ్ వచ్చే నీళ్ళ కోసం మళ్ళీ నేను ఇది సంక్రాంతి రోజు మా మిస్సెస్ వెళ్ళింది వాళ్ళ అమ్మగారింటికి, రమ్మంది నన్ను కూడా. నేను వెళ్ళాలి యాక్చువల్గా. కాకపోతే మీరు చూడండి ఒకసారి దిబ్బం చూడండి ఫ్రెండ్స్. ఇది ఈ దిబ్బ మీద తడటపోతే ఏమవుద్దంటే చనిపోతాయి ఫ్రెండ్స్. ఈ దిబ్బ మీద ఎండిపోతాయి. ఈ దిబ్బ మీద ఉన్న వాటికి నీళ్ళు పెట్టాలి అని నేను ఆగిపోయాను ఫ్రెండ్స్. ఇది నాలుగు మూలలు నీళ్ళు పడితే హ్యాపీగా వెళ్ళిపోదాం అనుకున్నాను. మళ్ళీ వచ్చిన తర్వాత కలుపు మందు అవి జిమ్దాం అనుకున్నాను. కాకపోతే తడి నేను తడి పెడతాం కుదరలేదు ఈరోజు, అందుకనే రేపు ఇస్తానన్నారు. రేపు మార్నింగ్ అని పెట్టి మధ్యాహ్నం అయినా ఊరు వెళ్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఫ్రెండ్స్ మన కష్టాలు. ఇది కోసేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. మన వీడియోలు నచ్చితే మీరు కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఈ చేను అయితే మన నరసింహని ఈరోజు ఊడ్చారు. ఇది చూడండి, బాగా పలసగా ఊడ్చినట్టున్నారు. అది చేను మోనేసినట్టే లేదు. చూడండి ఫ్రెండ్స్, బెంగాలీ వరుస ఒక్కరిసే ఊడ్చారు ఫ్రెండ్స్. ఇది ఇదైతే పక్కన బలిసీమ, ఇది చేను మోందిరిగేస్తుంది. నిన్నే మందు వేసాము. చూడండి, ఈ లోన్ ఇవన్నీ ఊడిపులే. దాదాపు ఐదు వందల ఎకరం ఐదు వందల ఎకరం ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఆ చెరువు అవతల అన్నీ, అది గండదిబ్బ అంటారు, గండదిబ్బ అవతల కూడా అన్నీ ఊడుపులే. ఇదిగో ఫ్రెండ్స్, అవి రొయ్యల చెరువులు. అవి కొంచెం షట్టర్లా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. అవి రొయ్య చెరువులు అవి అవన్నీ ఆ షెడ్లా కనిపించే రొయ్యల చెరువులు. మా ఊర్లో రొయ్యల చెరువులు ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మన వీడియోని సపోర్ట్ చేసి మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, కామెంట్ చేయండి, లైక్ చేస్తారని మనసు కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.